దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా విజయవాడ స్వరాజ్య మైదానంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 19వ తేదీన ఆవిష్కరించనున్నారని రాష్ట్ర SC commission chairman Marumudi Victor Prasad అన్నారు. స్థానిక ఆర్ఎన్బి అతిథి గృహంలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో విక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ 200 ఎకరాల విస్తీర్ణంలో సుమారు 400 కోట్లతో విజయవాడ స్వరాజ్య మైదానంలో నిర్మించిన 125 అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ నెల 19న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించనున్నట్లు తెలిపారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఈక్వాలిటీ ఆఫ్ లిబర్టీగా రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిందన్నారు. బడుగు బలహీన వర్గాల వారు అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. విజయవాడకే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచే అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి ఒక్కరూ కుల, మత, పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా తరలిరావాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరిని ఆకర్షించేలా అంబేద్కర్ జీవిత చరిత్ర తెలిపే museum, mini theatre, convention centre, sky lighting, ఫౌంటైన్లు, library వంటి వాటితో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారన్నారు. జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి ఎం సందీప్, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంఘ అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి, రాష్ట్ర జై భీమ్సేన అధ్యక్షులు కె భానుచందర్, ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘ అధ్యక్షులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, దళిత మహిళా అధ్యక్షురాలు పి బేబీ ప్రశాంతి, దళిత నాయకులు వి ఏసు, సుందరపల్లి అనిల్, నక్కా విజయ్ కుమార్ పాల్గొన్నారు.
అవటానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ప్రపంచ జ్ఞాని, విశ్వరత్న, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల ఎత్తు విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డైనటువంటి స్వరాజ్ మైదానంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 19వ తారీఖున ఆవిష్కరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని 20 ఎకరాలు స్థలం అంటే విజయవాడ నడిబొడ్డులో స్వరాజ్య మైదానం 20 ఎకరాలంటే కనీసం 2000 కోట్ల రూపాయలు ఖరీదు ఉంటుంది. అత్యంత విలువైన ఆ ప్రాంతంలో 400 కోట్ల రూపాయలు వెచ్చించి కింద డోమ్ 80 అడుగులు, విగ్రహం 125 అంటే 205 అడుగుల ఎత్తులో కనీ విని ఎరుగని రీతిలో దేశంలో ఎక్కడా లేని విధంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత గొప్ప విగ్రహాన్ని, ఎత్తైన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. రేపు 19వ తారీఖున గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు.